హలో అండి, నేను మీ మాధవిని. మీరు లంచ్ బాక్స్ పెట్టి పంపించినా సరిగా తినడం లేదా? అయితే ఒక్కసారి ఈ రైస్ని ట్రై చేయండి. మెతుకు కూడా మిగలకుండా తినేసి వస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది చేయడం కూడా చాలా తేలిక. ఒక్కసారి చేసి చూడండి. వావ్, చాలా బాగుంది మాధవి అని మీరే చెప్తారు. మరి ఎలా చేయాలో చూపించేస్తాను రండి. ఈ రైస్ చేసుకోవడానికి ముందుగా రైస్ని ఇలా పొడి పొడిగా వండి పెట్టుకోండి. నేను ఇక్కడ మామూలు రైస్తోనే చేస్తున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్నైనా వాడుకోవచ్చు. అలాగే నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని ఇలా పొడి పొడిగా వండుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మీడియం సైజులో ఉన్నవి 4 వంకాయలు తీసుకున్నానండి. వీటిని ఇలా పొడవుగా కట్ చేసి ఉప్పు నీటిలో వేసి పెట్టుకున్నాను. ఉప్పు నీటిలో వేయడం వల్ల మనకి రంగు మారకుండా ఉంటాయి. నేను ఇక్కడ నల్ల వంకాయలు తీసుకున్నాను, మీరు ఏ కలర్లో ఉన్న వంకాయలైనా వాడుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసి దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ అనేది కాస్త కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి. ఇక్కడ నేను అన్నీ కలిపి తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. ఈ ఆవాలు అనేవి వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే 3 పచ్చిమిరపకాయలను కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్గా మెత్తబడేంత వరకు వేయించండి. అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు వేయించండి. ఉల్లిపాయ ముక్కలు చూడండి కాస్త వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 టమాటాలని ఇలా పొడవుగా కట్ చేసి వేసి టమాటా ముక్కలు అనేవి బాగా మెత్తగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడే దీంట్లోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని వేయించుకోండి. ఒక 2 నిమిషాలు అలా వేగనివ్వండి ఆయిల్లో. వంకాయ ముక్కలు కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసి దీంట్లోనే ఇవి వేయించుకునేటప్పుడే కొద్దిగా పుదీనా, కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. పుదీనా ఫ్లేవర్ బాగుంటుందండి. మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా పుదీనా కొద్దిగా వేసుకోండి. ఒకవేళ పుదీనా వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇలా ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి వంకాయ ముక్కలు బాగా మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఈలోపు వేరొక ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 3 ఎండుమిరపకాయలు, 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఏవి మాడకుండా అన్నింటిని దోరగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. మాడితే లైట్గా చేదొచ్చేస్తుంది, అందుకని మాడకుండా ఇలా దోరగా వేయించేసుకొని వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోండి. దీంట్లోనే పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. ఈ సైజులో ఉన్న పచ్చి కొబ్బరి ముక్కను తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరిని వేసుకోవచ్చు, కానీ ఎండు కొబ్బరి కంటే ఈ రైస్కి పచ్చి కొబ్బరి వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే ఖచ్చితంగా పచ్చి కొబ్బరిని వాడడానికే ట్రై చేయండి. లేని పక్షంలో కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకోండి. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఈలోపు వంకాయ ముక్కలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయాయి. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఒక వంకాయ ముక్కను కూడా ఇలా కట్ చేసి చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా మెత్తగా మగ్గిపోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి, అడుగంటకుండా చక్కగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ పొడి మొత్తాన్ని వేసుకొని దీంట్లోనే 1.5 టీ స్పూన్ దాకా కారం కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించండి. మనం పచ్చి కొబ్బరి వేసాం కదా, ఆ కొబ్బరి అనేది ఆయిల్లో కొద్దిగా వేగి టేస్ట్ బాగుంటుంది. ఇలా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని ఒక 2 కప్పుల దాకా వేసుకొని దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా కొద్దిగా వేసేసుకొని కంటిన్యూస్గా ఇలా బాగా కలపండి. రైసు కొద్దిగా చల్లారుంటుంది కాబట్టి బాగా వేడెక్కిందాకా ఈ విధంగా కలుపుకోండి. ఇలా రైస్ మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత లాస్ట్గా దీంట్లో మీకు కావాలి అంటే ఒక్క టీ స్పూన్ నెయ్యి వేసుకొని పైనుంచి ఇలాగా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకున్నారనుకోండి, ఆ నెయ్యి ఫ్లేవర్ తోటి రైస్ ఇంకా సూపర్గా ఉంటుంది. నెయ్యి వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇలా మొత్తం కలిపేసుకొని వేడి వేడిగా లైట్గా పచ్చి ఉల్లిపాయలు వేసుకొని తింటూ ఉంటే అద్భుతంగా ఉంటుందండి. మీకు రైతా ఇష్టం ఉంటే రైతాతో అయినా తినొచ్చు, నిజంగా సూపర్ ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి నా మాట విని. టేస్ట్ ఎలా ఉందో మీరే చెప్తారు. లంచ్ బాక్స్కి పెట్టి పంపించినా కానీ లంచ్ బాక్స్ ఖాళీ చేసి వస్తారు, అంత బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.